నమస్తే, welcome to our channel. Thota Chandraiah గత ప్రభుత్వ హయాంలో దారుణంగా హత్యకు గురైనటువంటి టీడీపీ కార్యకర్త. మరి ఈ కుటుంబానికి ఏ విధంగా అయినా సరే ఆదుకోవాలని చెప్పి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇంతకీ ఈ కుటుంబం పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
రెండు వేల ఇరవై రెండులో మాచర్లలో అత్యంత దారుణంగా హత్యకు గురయ్యారు Thota chandrayya గారు. మరి అప్పటి నుంచి కూడా టీడీపీ కార్యకర్తకి ఇంత ఇదిగా దారుణంగా హత్యకు గురైనటువంటి Thota chandrayya కుటుంబానికి మేము అండగా నిలుస్తామని చెప్పి టీడీపీ చెప్తూనే వస్తుంది. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Thota chandrayya గారి కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పి నిన్న మంత్రిమండలిలో నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నిర్ణయాన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తారు?
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ టూలో గౌరవ అప్పటి ఎవరైతే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పుడు చెప్పినప్పుడు ఫస్ట్ వాడేంటంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. మరి ఆ నానుడితో వచ్చింది ఏం జరుగుతూ వచ్చిందంటే కార్యకర్త జెండా పట్టి ఏ విధంగా ఆనాటి నుండి ఈనాటి వరకు కార్యకర్త భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడ ఎన్ని పార్టీలు ఉన్నా కూడా కేవలం తెలుగుదేశం పార్టీలో మాత్రమే కార్యకర్తలకి పెద్ద హోదా ఉంటుంది, అతి పెద్ద పీట వేసి వాళ్ళను ముందు వరుసలో కూర్చోబెడతారు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఆ పార్టీని నడిపించుకొచ్చారు. అంటే కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ ఉండదు. కానీ ముఖ్యంగా మిగతా పార్టీలన్నీ ఏ విధంగా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాయి, అందుకు ఇది అత్యధిక మెజార్టీతో మరి కార్యకర్తలను ఏ విధంగా ముందంజలో ఉంచడానికి ప్రయత్నం చేస్తుందంటే ఈ రోజున Thota chandrayya నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కొంతమంది వ్యక్తులు అతి కిరాతకంగా చంద్రయ్యని ఏ విధంగా మరి జై జగన్ అంటావా అనవా అని చెప్పేసి అడిగితే, లేదు నా నోటి వెంట జై చంద్రబాబు జై తెలుగుదేశం అని మాత్రమే వస్తుంది, ఇంకొక మాట నేను పలకను అని ఆ మాటే చివరి శ్వాసగా తన శ్వాసను వదిలేశాడు. అతని గొంతుక కోశారు నరరూప రాక్షసులు. ఎంత ఘోరం అంటే మనం ఏదైనా ఒక చిన్న పురుగు ఏదైనా కనిపించినా లేకపోతే చీమ కనిపించినా కూడా దాన్ని ఎందుకులే చంపటం అన్నట్లు అనిపిస్తుంది. అది మనకు హాని చేసిద్దా లేకపోతే చూడటానికి ఇంట్లో ఇబ్బందిగా ఉన్నా కూడా ఒక ఆలోచన, మనిషి ఒక మానవత్వంతో ఇబ్బందికరంగా మనం ఫీల్ అవుతాం. కానీ ఒక మనిషిని ఇంకొక మనిషి ఇంత కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా రాళ్లతో కొడుతూ కత్తులతో దాడికి దిగారంటే ఎంత ఘోరమైన చరిత్ర నడిపించాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు.
ఇదే నిదర్శనం వాళ్ళ పరిపాలన ఎలా ఉందనేది. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న ఈ చంద్రయ్య హత్య ఏదైతే ఉందో నిజంగా కార్యకర్తలు అందరూ కూడా మరి చూసాం. ఆ హత్య జరిగిన తర్వాత ఎక్కడైనా ఎవరైనా వెనుకం చేశారా? మరి ఎక్కడైనా సరే ఇబ్బందికి గురయ్యారా? కాదు. ఒక చంద్రయ్యని చంపేస్తే లక్ష మంది చంద్రయ్యలు పుట్టుకొస్తారు, ఒక చంద్రయ్యని చంపేస్తే వేలాది మంది చంద్రయ్యలు పుట్టుకొస్తారు అన్నట్లుగా వేల మంది లక్షలాది మంది చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఈ రోజున పట్టాభిషేకం కట్టి మరి ఏ విధంగా ఈ రోజున వాళ్ళని అండదండలతోటి ఈ రోజున అగ్రపీఠాన్ని కూర్చోబెట్టిందో మనం చూసాం. మరి అట్లాంటి కార్యకర్తకి ఈ రోజు నిజంగా పట్టాభిషేకం ఇది అంటే ఏ విధంగా వాళ్ళని గౌరవించాలి, ఏ విధంగా వాళ్ళకి మనం ఉన్నాము అని భరోసా ఇవ్వాలి అంటే క్యాబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకోవటం అనేది ప్రతి కార్యకర్తకి విజయ గర్వం. నిజంగా కార్యకర్త ఎప్పుడు ముందుకొచ్చినా కూడా మనం గతంలో చూసాం, ఏది ఆశించి రాలేదు. దేనికోసం వాళ్ళు ఇదిగో ఈ పని చేస్తేనే మేము వస్తామని చెప్పేసి అక్కడ ఎవరూ ఆశించలేదు. ఎప్పుడైనా సరే ఇదిగో మన పార్టీ అక్కడ ఏదైనా మీటింగ్ జరుగుతుందంటే చాలు టీడీపీ వాళ్ళు జెండాలు కట్టుకుని ఏ విధంగా వెళతారనేది మనం చూసాం. మరి మనం చూస్తే శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు కూడా వాళ్ళు జెండాలు కట్టుకొని వెళ్తే కొంతమంది రౌడీ మోక ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది గురి చేసిందో కూడా చూసాం.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో ఒకసారి కార్యకర్తలను ఉద్దేశించి దొంగ బిల్లులు సబ్మిట్ చేసి డబ్బులు కాజేసుకుంటున్నారని చెప్పి వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. మరి ఇప్పుడు ఒక కార్యకర్త కుటుంబానికి అండగా నిలుస్తూ ప్రభుత్వ ఉద్యోగం కూటమి ప్రభుత్వం అందిస్తుంటే దాన్ని రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, వారి నిరుద్యోగుల గురించి పట్టదా, ఇలా కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతే ఏంటి సంగతి అని ప్రశ్నిస్తున్నారు. ఏ ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్మీ పార్వతికి లేకపోతే వాళ్ళ ఇంట్లో కారు డ్రైవర్ల చేత పేపర్ రుద్దిచ్చారు కదా, వాళ్ళకి మనం చూసాం ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఏ విధంగా ఎవరి కోసం వాళ్ళు ఆ విధంగా విద్యార్థులను ఏ విధంగా బలి చేశారు. మరి ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఎవరు రాశారు, ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి, ఎవరి చేత దానికి రివాల్యూషన్ చేయించారంటే అది ఆయన ఘనత, అది ఆయన ప్రజల గురించి ఆలోచించింది, అది ఆయన యువత గురించి ఆలోచించింది. లేకపోతే ఎవరైతే ఈ రోజున నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఆలోచించాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఈ ప్రబుద్ధులు ఈ రోజున మరి వీళ్ళకేందో ప్రేమ ఎక్కువైపోయి మరి నిరుద్యోగుల మీద మా ప్రేమ ఈ విధంగా చూపిస్తున్నాం అన్నట్లుగా ఈ రోజున మాట్లాడుతుంటే వీళ్ళు ఏ విధంగా ఇలాంటి మాటలు మాట్లాడటానికి వీళ్ళకి అర్హత ఉందా అనేది మనం ఈ రోజున ఆలోచించుకోవాలి. అసలు లక్ష్మీ పార్వతికి ఎంత ఇస్తున్నాడు ఇతను? మరి అదేవిధంగా చూసుకుంటే ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఈ రోజున రాసిన వాళ్ళందరికీ కూడా ఏ విధంగా వీళ్ళు మార్కులు వేశారు, ఇది ఆ ఫోర్ ట్వంటీ కేసు పెట్టి పిఎస్ఆర్ ఆంజనేయులు ఏ విధంగా కటకటాలు లెక్క పెడుతున్నాడు, మరి వీళ్ళు ఏ విధంగా నిరుద్యోగుల పట్ల వీళ్ళ ఏదైతే ఉందో అది ఏ విధంగా చూపించగలిగారు? ఎక్కడుంది? ఎక్కడైనా ఒక డిఎస్సి వేసాడా? లేకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చాడా? ఏమీ లేదు కదా.
వాళ్ళకి మద్యానికి బానిసలను చేసి, లేకపోతే ఏదైతే మత్తు పదార్థాలకి బానిసలను చేసి ఏ విధంగా వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి అదే జరిగింది. మరి యువకుడైన కోడికత్తి సీన్ని ఏ విధంగా ఆయన జీవితం నాశనం చేశాడు కటకటాల్లో ఉంచి. మరి ఈయనకి విద్యార్థుల పట్ల కానీ, లేకపోతే యువత పట్ల కానీ, నిరుద్యోగుల పట్ల కానీ ఏ విధమైన గౌరవం ఉందని మనం ఆలోచించుకోవాలి. మరి పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండిన సతీష్ ఎవరైతే ఉన్నాడు గులకరాయి కేసులో నిందితుడిగా, మరి ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? అమాయకమైన జనాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి బలి తీసుకున్నాడు? ఈ రోజు నిరుద్యోగుల గురించి ఇంత ప్రేమగా మాట్లాడటానికి ఏంటి కారణం అంటే Thota chandrayya కొడుకు ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తారనే దాని దగ్గర వీళ్ళకి వచ్చింది తిప్పలు. ఏ విధంగా విధంగా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అది ఆ విషయాన్ని తీసుకెళ్ళకూడదు, మేం చెప్పే మాటలు మాత్రమే వెళ్ళాలన్నట్లుగా ఈయన ఆలోచిస్తున్నాడు. ఖచ్చితంగా అది జరగని పని. జగన్మోహన్ రెడ్డి గారు అతి త్వరలో మరి కటకటాల్లోకి వెళ్ళటం ఖాయం కాబట్టి ముందు దాని గురించి ఆలోచించుకుంటే బాగుండిద్ది అని అనిపిస్తుంది. ఈ రోజున ఏదైతే మనం చూసాం, కొన్ని వందల కంపెనీలు రాబోతున్నాయి, వేల ఉద్యోగాలు వాళ్ళకి మన వాళ్ళు ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నారో అవన్నీ కూడా జరగబోతున్నాయి. మరి అదేవిధంగా డిఎస్సి విడుదలైంది, మరి ఉద్యోగ ఏదైతే నిరుద్యోగ భృతి ఒకటి బాబు గారు ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే మరి వాళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు చేసిన పనులకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నక్క బుద్ధుల మాటలు, అవైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సమావేశమైనా సరే సినిమా చూపిస్తాను అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఏంటి సినిమా చూపించడం ఏంటి, దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చూపించే సినిమా ఏంటంటే క్రైమ్ సినిమా, రక్త చరిత్ర వన్ టూ అని చెప్పేసి గతంలో విన్నాం. ఈయన చేసిన రక్త చరిత్ర ఏదైతే ఉందో మనం చూసాం. వాళ్ళ బాబాయిని ఏ విధంగా పొట్టన పెట్టుకున్నారు, మరి Thota chandrayya ని ఏ విధంగా పొట్టన పెట్టుకున్నారు. వీళ్ళ రక్త చరిత్ర cinema, thriller movies, horror movies ఇవే వీళ్ళు చూపించేది. అంతకుమించి వీళ్ళు చూపించే సినిమాలు ఏమి ఉండవు. వీళ్ళ జీవితం అంతా రక్త చరిత్ర. వీళ్ళని చూసాం గతంలో రెండు వేల ఏదైతే పంతొమ్మిది వాళ్ళ బాబాయిని చంపేసినప్పుడు పద్దెనిమిది ఆ టైంలో ఏమని చెప్పారు వాళ్ళ సాక్షి పేపర్ సాక్షిగా, నారాసుర రక్త చరిత్ర అని రాసిన నీచమైన చరిత్ర కలిగిన వీళ్ళు ఏం సినిమాలు తీస్తారు? వీళ్ళు తీసిన సినిమాలు ఏంటంటే గతంలో మనం చూసిందంతా కూడా రక్త చరిత్ర. ఆ రక్త చరిత్రే వీళ్ళు ఈ రోజున ప్రజలకు చూపిస్తారు. ఇట్లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే పులివెందుల ఏదైతే మనం చేసుకుంటున్నాం పంచాయతీ అని చెప్పి గతంలో బాబు గారు చెప్పినట్లుగా ఆ పులివెందు పులివెందుల పంచాయతీనే ఉండిద్ది. కానీ వీళ్ళు ప్రజలకు వరగబెట్టేది, ప్రజలకు ఏదైనా మంచి చేద్దామని కానీ ఏదీ లేదు. అంటే ప్రజలకు మంచి చేసే నాయకుడు ఎలా ఉంటాడు? ఈ విధంగా కక్షలు, కార్పణ్యాలు, ఈ విధంగా హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దారుణాలు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రావణ కాష్టంగా మార్చిన ఈ రాక్షసుల్ని వదలకూడదు. ఇట్లాంటి వ్యక్తుల్ని అతి త్వరలోనే ఈ ప్రజాస్వామ్యం నుంచి బయటికి పంపించండి, ఈ ప్రజల మధ్య తిరగటానికి వీల్లేదు అని ఈ రోజున ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
మరి Thota chandrayya కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించడం చాలా ఆనందంగా ఉందని, కార్యకర్తలనే పట్టించుకోనటువంటి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల గురించి ఈ విధంగా కాకపోతే ఇంకే విధంగా మాట్లాడతారని చెప్పి మేడం విశ్లేషిస్తున్నారు. Thank you madam.